పుష్ప సినిమా సక్సెస్ తర్వాత పాన్ ఇండియా రేంజ్లో allu arjunకి డిమాండ్ బాగా పెరిగిపోయింది. ఇప్పుడు పుష్ప 2 సినిమా షూటింగ్లో బన్నీ బిజీగా ఉన్నాడు. అయినా కూడా ఎప్పుడు పుష్ప 2 సినిమా బయటికి వస్తుందా, మరో సినిమా పట్టాలెక్కిస్తారా అని allu arjun అభిమానులు సైతం ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం allu arjun directors waiting list దారుణంగా పెరిగిపోతుంది. మరి మొట్టమొదట allu arjun ఏ సినిమా చేయబోతున్నాడు? పుష్ప తర్వాత గ్రీన్ సిగ్నల్ ఇస్తున్న దర్శకులు ఎవరు? ఆ సినిమాల వివరాలేంటో ఈ వీడియోలో చూద్దాం. పుష్ప సీక్వెల్ పూర్తవగానే త్రివిక్రమ్ శ్రీనివాస్తో ఒక ప్రాజెక్ట్ చేస్తారని ఎప్పటి నుంచో ఒక టాక్ నడుస్తోంది. త్రివిక్రమ్ చెప్పిన లైన్ allu arjunకి బాగా నచ్చడంతో తర్వాత సినిమా అదే ఉంటుందని అందరూ అనుకుంటున్నారు. ఇక సందీప్ రెడ్డి వంగతో సైతం మరొక సినిమాలో నటించేందుకు బన్నీ ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడట. దీనికి సంబంధించిన అఫీషియల్ కన్ఫర్మేషన్ కూడా ఇప్పటికే బయటికి వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. వీరిద్దరు మాత్రమే కాకుండా కొరటాల శివ చెప్పిన కథలకు కూడా బన్నీ ఓకే చెప్పాడట. వీరు మాత్రమే కాకుండా తెలుగులో allu arjun కోసం కథ రాస్తున్న దర్శకులు బాగానే ఉన్నారు. ఆయన అపాయింట్మెంట్ దొరక్క ఇప్పటికే కొంతమంది లైన్లో వెయిట్ చేస్తున్నారు. ఇవన్నీ పక్కన పెడితే షారుఖ్ ఖాన్తో జవాన్ సినిమాతో విజయం సాధించిన అట్లీ సైతం allu arjunకి ఒక కథ చెప్పి ఒప్పించాడట. జవాన్ ఇచ్చిన కిక్కుతో అట్లీ మరో సినిమా చేస్తే allu arjunతో మాత్రమే చేయాలని అనుకుంటున్నారట. అయితే త్రివిక్రమ్ శ్రీనివాస్ సినిమా పూర్తయ్యేంత వరకు వేరే దర్శకులకు అవకాశం ఇచ్చేలా కనిపించడం లేదు allu arjun. ఇప్పుడు నడుస్తున్న పుష్ప అయిపోవాలి. ఆ తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాస్ సినిమా కూడా అయిపోయిన తర్వాతే అట్లీ లేదా సందీప్ రెడ్డి వంగ లైన్లోకి వచ్చే అవకాశం ఉంది.